Welcome to A one T V Telugu News. నేను భువన. ఇవాళ బులెటిన్ చూద్దాం. ఉంగుటూరు ఏపీ మాజీ సీఎం జగన్ పై ఏపీ అప్ ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు నిప్పులు చెరిగారు. గురువారం భీమడోలు కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంటే జగన్కు ఈర్ష పెరిగిందన్నారు. కూటమిపై బురద జల్లే పని మాత్రమే జగన్కు ఉందని ఎద్దేవా చేశారు. చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం దేవలంపేటలోని అంబేద్కర్ విగ్రహానికి వైసీపీ నేతలు నిప్పు పెట్టారని స్పష్టం చేశారు.
ఆ రాజ్యాంగం మూలాల మీదే ఈవేళ మనం అంతా కూడా మనం కానీ మన దేశం అంతా కూడా నడుస్తుందంటే అటువంటి మహానుభావుడి యొక్క డాక్టర్ అంబేద్కర్ యొక్క భావజాలాన్ని ప్రజలందరికీ కూడా తెలియజెప్పాలని చెప్పి మనం అంతా కూడా ఆయన విగ్రహాలంతా కూడా ఊరు వాడ ఎంతో భక్తితో మనం పెట్టుకుంటూ ఉంటాం. ఆయన దేవుళ్ళ కొలిసి మనం అంతా కూడా ఇంత ప్రజాస్వామ్యతంగా మనం వెళ్తున్నామంటే దానికి మూలకారకుడు ఆయన అని చెప్పి మనం అంతా కూడా ఎంతో గర్వపడి చెప్పుకునేటువంటి ఈ మరి ఈ రోజుల్లో మరి యొక్క దుష్టమైనటువంటి ప్రతిపక్షం కాని ప్రతిపక్షం జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి, అతని మనస్తత్వం మనం చూస్తా ఉన్నాం. రాష్ట్రంలో అతను చేసేటువంటి అన్యాయాలు కానీ అరాచకాలు కానీ, ప్రభుత్వం ఏదైనా ఒక మంచి పని చేస్తుంటే దాన్ని పక్కదోవ ఎలా పట్టించాలి, ప్రజలందరికీ కూడా దాని మీద ఎలాగా నెగిటివ్ పెంపొందించాలని చెప్పి ఆయన చేసేటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా ప్రజలందరూ కూడా గమనించి ఇటువంటి వాడిని కనుక రాబోయే రోజుల్లో కనుక మనం ఏమాత్రం ఆలోచించినా ఈ సమాజం, ఈ రాష్ట్రం అంతా కూడా దెబ్బతినేటువంటి పరిస్థితిని ప్రజలందరూ కూడా మరి గమనించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ అనేక రకాలైన నిజంగా కూడా అది అక్కడ గోవిందయ్య అనే ఒక సర్పంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు ఆ యొక్క దేవ దేవళంపేటలో ఉన్నటువంటి అంబేద్కర్ యొక్క విగ్రహానికి జరిగినటువంటి అవమా అవమానంలో ప్రధాన కారకుడు గోవిందయ్య అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి ఆ గ్రామ సర్పంచ్. అటువంటి వాడిని పెట్టుకుని పక్కనున్న పాకను అంటించి అది తెలుగుదేశం వాళ్ళ పాక, దానివల్ల ఇక్కడ అంటుకుపోయిందని చెప్పి ఈ పార్టీ మీద, అధికార పక్షం మీద ఆ యొక్క కుట్రని కుతంత్రాన్ని మరి ప్రయోగించి ప్రజలందరిలోనూ చులకన చేయాలనేటువంటి చేసేటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క కుట్రల్ని కుతంత్రాలను కూడా గ్రామ మరి గ్రామం కాదు, మరి మండలం కాదు, నియోజకవర్గం.
ఏలూరు నగ